నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి మిల్క్ షేక్ రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసానండి. strawberry milk shake చూస్తేనే చాలా యమ్మీగా ఉంది కదండి. ఎప్పుడెప్పుడు తాగేస్తానా, ఎప్పుడెప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్తో ఐస్ క్రీమ్ తినేస్తానా అన్నంత ఫీల్ అయితే ఉందండి నీకు చేస్తున్నప్పటి నుంచి. అంత టేస్టీగా యమ్మీగా అయితే ఉంది. కేవలం ఫైవ్ మినిట్స్లో అయితే మనకి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ మిల్క్ షేక్ని ఏ విధంగా చేయాలో ఒక్కసారి అయితే చూద్దాము. అంతకన్నా ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. ఒక ట్వంటీ పీసెస్ స్ట్రాబెర్రీస్ని అయితే తీసుకున్నానండి. వేడి నీటిలో ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. Strawberry ice cream ice cubes use చేసుకోకుండా ఇలాగా ఒక హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, గడ్డలా అవుతుంది. రుచికి తగ్గట్టు షుగరు, పాల ప్యాకెట్ని ఈ విధంగా మ్యాష్ చేసేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. స్ట్రాబెర్రీస్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత మన గడ్డ లాంటి పాల ప్యాకెట్ని మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని అంతటిని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. తర్వాత ఒక four scoops strawberry ice cream అయితే వేసుకుంటున్నాను. అలాగే త్రీ స్పూన్స్ షుగర్ వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. స్మూత్ టెక్చర్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత చాక్లెట్ సిరప్తో గ్లాస్ని డెకరేట్ చేసుకున్న తర్వాత మిల్క్ షేక్ని వేసుకోవాలి. క్రష్ చేసుకున్న జీడిపప్పు వేసుకోవాలి. అలాగే ఎల్లో క్రిస్మస్, బ్లాక్ క్రిస్మస్, కొంచెం అంత టూటీ ఫ్రూటీ. అలాగే ఇప్పుడు ఇందులోని ఒక టూ స్కూప్స్ అయితే స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ వేసుకుంటున్నానండి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలన్నా వేసుకోవచ్చు. మరలా కొంచెం అంత జీడిపప్పు crush, yellow and black Christmas, కొంచెం అంత టూటీ ఫ్రూటీ వేసుకొని, అలాగే దీంట్లోని ఇప్పుడు మన స్ట్రాబెర్రీ రౌండ్ వ్యాపిల్స్ బయట దొరుకుతాయండి, బిస్కెట్ వ్యాపిల్స్ రౌండ్ రోల్స్, వాటిని ఒక రెండింటిని అయితే పెట్టుకున్నాను. అలాగే కొంచెం అంతా చాక్లెట్ సిరప్తో డెకరేట్ చేసేసుకొని ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. ఎంత టేస్టీగా ఎమ్మీగా ఉండే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే చిటికలో రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టేయచ్చండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. Summer special strawberry milk shake recipe. నేను చేసిన పద్ధతి నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నమస్తే.